నిర్మల్ జిల్లా భైంసా బస్టాండ్ కుబీర్ ప్లాట్ఫారం వద్ద పైకప్పు కూలింది. ఈ ప్రమాదంలో ఏడేళ్ల పాపతో సహా ఇద్దరికి గాయాలయ్యాయి. ఇద్దరిలో ఒకరికి తలకు, మరొకరికి భుజంపై గాయాలు కాగా బాలిక ముఖంపై గాయాలయ్యాయి. క్షతగాత్రులు భైంసాలోని రాహుల్ నగర్ చెందిన వారుగా గుర్తించారు. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
బస్ స్టాండ్లో మనం ప్లాట్ఫామ్ నెంబర్ టెన్ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. పైన ఉన్నటువంటి మన స్లాబ్ సీలింగ్ నుంచి చిన్న చిన్న పీసెస్ అన్నీ కింద పడడం జరిగింది. లక్కీగా ఏంటంటే నిర్మల్ బస్ రావడంతో అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకి మేజర్ డ్యామేజ్ ఎవరికి జరగలేదు. ఒక లేడీ ప్రయాణికురాలికి ఏంటంటే తలపైన చిన్న అది పడింది. ఇమీడియట్గా వన్ not eight పిలిచి ఆమెకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. ఆమె కండిషన్ కూడా ఇప్పుడు తెలుసుకొని మళ్ళీ అప్డేట్ ఇస్తాము. ఇటువంటివి జరగకుండా, పునరావృతం కాకుండా నివారణ చర్యలు ఎప్పటికప్పుడు తీసుకొని ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది.